సినీ రంగానికి సంబంధించి Rashmika Mandannaకి విజయ్ తలపతి అంటే ఎంత ఇష్టమో మనందరికీ తెలుసు. అయితే తాను మాత్రం ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ నాకు విజయ్ అంటే చాలా ఇష్టమని, ఆయనతో యాక్ట్ చేయడం కూడా నాకు చాలా ఇష్టం అంటూ కూడా చెప్పుకొచ్చింది. అయితే ఆ ఇంటర్వ్యూలో ఇంకో మాట కూడా చెప్పడం జరిగింది. ఆయన చేసిన గిల్లీ సినిమా నాకు చాలా ఇష్టమని, అది పోకిరి రీమేక్ అని కూడా చెప్పుకొచ్చింది. అయితే అది కాస్త సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా మారింది. ఎందుకంటే గిల్లీ సినిమా ఒక్కడు సినిమా చూసి దాన్ని అయితే చేయడం జరిగింది. అయితే దాన్ని రీమేక్ చేసింది కూడా తెలియదు నీకు, నువ్వైన ఫ్యాన్ ఏంటి అంటూ చాలామంది నెగిటివిటీని అయితే స్ప్రెడ్ చేశారు. అయితే ఈ సాంగ్కి సంబంధించి కానీ తను మాట్లాడిన మాటలకు సంబంధించి కానీ తాను మాత్రం సోషల్ మీడియాలో ఒక అకౌంట్ కింద అయితే కమెంట్ చేసింది. సారీ రా నాయన, తెలియక చెప్పాను, దానికి ఇంతగానం ట్రోల్ చేయాలా అంటూ తాను పెట్టిన ఒక కమెంట్ మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా మారింది. అయితే తాను ఆల్రెడీ ఒక ప్రెస్ మీట్లో కూడా చెప్పింది, నేను అది బై మిస్టేక్ అన్నాను, సడన్గా నాకు అప్పుడు గుర్తు రాలేదు, బట్ నాకు ఆయన సినిమాలు నేను చూశాను అంటూ కూడా చెప్పింది. అయినప్పటికీ కూడా తనని ఇంకా ట్రోల్ చేస్తున్నారు. కనీసం నీకు మహేష్ బాబుకి విజయ్ తలపతికి తేడా తెలియట్లేదు, ఆయన సినిమాలకి ఈయన సినిమాలకి ఏది రీమేక్ చేశారో కూడా తెలియట్లేదు, అండ్ నువ్వు ఆయన ఫ్యాన్ అని చెప్పుకోవడం కూడా కరెక్ట్ కాదంటూ తన పైన నెగిటివిటీ ఎక్కువగా స్ప్రెడ్ చేశారు. ఇక తాను మాత్రమే పుష్ప టూకి సంబంధించి గ్రాండ్ సక్సెస్ అవడంతో అటు పుష్ప టూ గురించి ఫుల్ బిజీగా అయితే ఉంది అనుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ సినిమాకి సంబంధించి తన నెక్స్ట్ ప్రాజెక్ట్స్లలో కూడా ఈ అమ్మడు ఫుల్ బిజీగా ఉంది. గర్ల్ ఫ్రెండ్, అదేవిధంగా కుబేరా ఇలాంటి మూవీస్లలో తానైతే నెక్స్ట్ చేయబోతుంది. ఈ సినిమాలో ఎలా ఉండబోతున్నాయి ఏంటి అనేది దానికి సంబంధించిన గ్లిమ్స్, అదేవిధంగా టీజర్ చూస్తే మాత్రం ఒకటేమో హారర్ థ్రిల్లర్గా, అదేవిధంగా కొంచెం సస్పెన్స్ థ్రిల్లర్గా కనిపిస్తుంది. ఇంకోటేమో లైఫ్లో ఒక అమ్మాయి తాను ముందుకు వెళ్ళాలి అనుకున్న టైంకి అసలు ఎలాంటి సిచ్యువేషన్స్ ఉంటాయి, ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి ఏంటి అనే దానిపైన ఇంకో స్టోరీ ఉండబోతుంది. ఓవరాల్గా చూసుకుంటే Rashmika Mandannaకు సంబంధించి తాను ఒకానొక టైంలో చేసిన కమెంట్స్ ఇప్పుడు వైరల్గా మారి దానికి ఇప్పుడు సారీ చెప్పాల్సిన పరిస్థితి.